Hi friends, welcome to my channel. ఎండలు స్టార్ట్ అయిపోయాయి, చింతకాయ సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి నేనైతే ఒక కాలు కేజీ ఉంటాయి. వీటితో చింతకాయ తొక్కు చేస్తున్నాను. ఎందుకంటే చింతకాయలు ఉన్నప్పుడే మనం చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనకు చింతకాయ పచ్చడి కావాలంటే చేసుకోవచ్చు. ఫస్ట్ మనకు దీనిలో ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. ముందుగా మనకు కావాల్సినవి చింతకాయలు, అలాగే ఒక కప్పు ఉప్పు, మెంతులు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం చింతకాయలు దీంట్లో కొన్ని కొన్ని వేసుకొని దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చింతకాయ తొక్కు దంచుకోవాలి. ఇలా దంచిన తర్వాత ఏంటంటే ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఉప్పు అందులో వేసేసుకోవాలి. ఈ చింతకాయ తొక్కు ఒక 2 డేస్ తర్వాత చూస్తే విత్తనాలన్నీ పైకి వస్తాయి. అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇట్లా ఈ చింతకాయలు మొత్తం అలా తొక్కు పెట్టుకొని బౌల్లో వేసి పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా అయితే అయ్యింది మొత్తము. ఇందులో 1.5 గ్లాసు కల్లుప్పు వేసుకున్నాను. ఇది మళ్ళీ బాగా ఊరాలి. వాటర్ ఏమీ తగలకుండా చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుని మళ్ళీ ఒక బౌల్లో స్టాక్ చేసి పెట్టుకొని ఒక 2 or 3 days తర్వాత తీస్తే ఇది బాగా ఊరుంటుంది. తర్వాత మళ్ళీ మనం సెకండ్ టైం మళ్ళీ చేయాలి. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ రోట్లో వేసి దంచుకోవాలి ఫ్రెండ్స్. అలాగే దీంట్లో కాస్త పసుపు వేసి కూడా మనం ఇక్కడే చేసి పెట్టేసుకుంటే బాగా ఊరుతుంది.
నేనైతే ప్రజెంట్ ఒక 4 స్పూన్లు అయితే వేసుకున్నాను పసుపు, అంటే టీ స్పూను, పెద్ద స్పూన్ కాదు, చిన్న స్మాల్ టీ స్పూన్ అంత వేసుకున్నాను. ఓ పావు కేజీకి 50 గ్రాములు సగం వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒక బౌల్లో స్టాక్ చేసి పెట్టుకోవాలి. నేను ఫస్టే కింద వేసి పెట్టేసాను, కల్లుప్పు వేసుకున్నాను. ఎందుకంటే ఊరిన తర్వాత ఇదంతా ఇందులో కరిగిపోద్ది. మనం ఇంకా దీనిలో వాటరు ఏమీ యాడ్ కాకూడదు. వాటర్ కానీ తగిలితే పచ్చడి ఎప్పుడు నిలవ ఉండదు ఫ్రెండ్స్. అది ఏ పచ్చడి అయినా సరే. ఉప్పు కూడా తక్కువగా ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలి. ఇలా బౌల్లో వేసేసుకొని స్టాక్ చేసి పెట్టుకోవాలి. ఒక 3 డేస్ తర్వాత దీనికి మూత పెట్టేసుకుంటే 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూడాలి. చూసిన తర్వాత ఏం జరుగుతుందో ఆ తర్వాత చూద్దాం. పార్ట్ 1 చింతకాయ తొక్కు పచ్చడి. సో అంతా రెడీ అయిపోయింది. కానీ మెంతులు మాత్రం నేను ఇప్పుడైతే వేయలేదు, ఎందుకంటే మళ్ళీ 3 డేస్ తర్వాత విత్తనాలన్నీ బయటకు వచ్చి.